ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తోన్న ముహూర్తం ఖరారైంది. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు జక్కన్న రాజమౌళి కాంబోలో రూపొందుతున్న సినిమాకు సంబంధించిన అధికారిక ప్రకటన నవంబర్ 15న భారీ ఈవెంట్ నిర్వహించబోతున్న జక్కన్న అనౌన్స్ చేయబోతున్నాడు. రాజమౌళి తన ప్రతి సినిమా షూటింగ్ సమయంలో లేదా ముందే అన్ని విషయాలను మీడియా ముందు పెట్టేస్తాడు. RRR cinema shooting ప్రారంభమైన వెంటనే రామ్ చరణ్, ఎన్టీఆర్లతో కలిసి రాజమౌళి మీడియా సమావేశం ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. కానీ మహేష్ బాబుతో సినిమా మొదలుపెట్టి చాలా నెలలవుతున్నా ఇప్పటి వరకు అస్సలు మీడియా ముందుకు రాకపోవడంతో అసలు ఏం జరుగుతోందో అర్థం కాక అభిమానులతో పాటు అన్ని వర్గాల ప్రేక్షకులు, మీడియా సర్కిల్ వారు, ఇండస్ట్రీ వర్గాల వారు జుట్టు పీక్కుంటున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. ఎట్టకేలకు మహేష్ బాబు సినిమా అధికారిక ప్రకటన కోసం రామోజీ ఫిలిం సిటీ వేదికగా ఒక ఈవెంట్ నిర్వహించబోతున్నట్టు అధికారికంగా ప్రకటించింది. సాధారణంగా ఇలాంటి ఈవెంట్లను అన్ని ఛానల్స్, చివరకు యూట్యూబ్ ఛానల్స్ సైతం లైవ్ ఇచ్చే అవకాశాన్ని కల్పిస్తారు. కానీ రాజమౌళి చాలా కమర్షియల్ గా ఆలోచిస్తాడని మరోసారి ప్రూవ్ అయింది. నిర్మాత పెట్టిన ప్రతి రూపాయికి 10 నుంచి 20 రూపాయలు రావాలని అనుకుంటాడు. అందుకే SSMB29 cinema announcement event live streaming హక్కులను జియో హాట్స్టార్ కి అమ్మేయడం జరిగింది. భారీ మొత్తానికి సదరు ఓటీటీ సంస్థ లైవ్ స్ట్రీమింగ్ హక్కులను కొనుగోలు చేసిందని ఇండస్ట్రీ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఈ ఈవెంట్ ను భారీ ఖర్చుతో మేకర్స్ నిర్వహించబోతున్నారని, అందుకు తగ్గట్టుగానే ఓటీటీ రైట్స్ అమ్మారని ఆఫ్ the record unit సభ్యులు చెప్తున్నారు. రామోజీ ఫిలిం సిటీలో దాదాపుగా 20 కోట్లు ఖర్చు చేసి భారీ ఏర్పాట్లు చేస్తున్నారట. ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా, జాతీయ మీడియా నుంచి అంతర్జాతీయ మీడియా వచ్చినా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక సినిమా స్థాయిని అనౌన్స్మెంట్ ఈవెంట్ సెట్ లో చూపించాలని దర్శక ధీరుడు రాజమౌళి భావిస్తున్నారట. అందుకే అత్యంత భారీ ఎల్ఈడిని ఏర్పాటు చేసేందుకు గాను అతి పెద్ద స్టాండ్ ను ఏర్పాటు చేస్తున్న ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. కేవలం ఏర్పాట్లకే 20 కోట్లంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ఎంత మేరకు నిజమనేది క్లారిటీ లేదు. కానీ జక్కన్న గురించి తెలిసిన వారు మాత్రం 20 కోట్ల ఖర్చు నామ మాత్రమే. ఆయన స్థాయికి, ఆయన సినిమా స్థాయికి ఈవెంట్ కోసం 50 కోట్లు ఖర్చు చేసిన వర్త్ అన్నట్లు కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. రామోజీ ఫిలిం సిటీలో బాహుబలి కోసం జక్కన్న వేసిన సెట్టింగ్ గురించి ఇంకా మాట్లాడుకుంటూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం. అలాంటి అద్భుతమైన సెట్టింగ్స్ ను జక్కన్న SSMB29 cinema కోసం చాలానే వేశారు. అయితే ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీలో కేవలం ఈ ఈవెంట్ కోసం అత్యంత భారీ సెట్ ని వేయనున్నారట. సాధారణంగా ఈవెంట్ కు 2-3 రోజులు ఉండగా సెట్ నిర్మాణం మొదలు పెడతారు. కానీ ఇప్పటికే రామోజీ ఫిలిం సిటీలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. సెట్ నిర్మాణం కూడా ప్రారంభమైంది. దీన్ని బట్టే ఆ సెట్ స్థాయి ఏంటి, ఎంత పెద్దగా ఉండబోతోందో అర్థం చేసుకోవచ్చు. కేవలం సెట్ తో మొత్తం సినిమా స్థాయిని రాజమౌళి చూపించే విధంగా ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం అందుతోంది. ఈ ఈవెంట్ లో మహేష్ బాబు, జక్కన్నలతో పాటు ఇంకా ఎవరు పాల్గొంటారనేది చూడాలి. అంతేకాకుండా మహేష్ బాబు గ్లింప్స్ వీడియోను ఎప్పుడు విడుదల చేస్తారా అంటూ అంతా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇటీవలే జియో హాట్స్టార్ లో విడుదల చేసిన కొన్ని సెకండ్ల గ్లింప్స్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది. దానికి సంబంధించిన పూర్తి వీడియో ఇంకా రావాల్సి ఉంది. అది నవంబర్ 15న వస్తుందా అనేది తెలియాల్సి ఉంది. మొన్న SSMB29 team November 1 బాగా రాత్రయ్యాక ట్విట్టర్లో హడావిడి చేసింది. మహేష్ మొదలు పెడితే రాజమౌళి, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ కూడా జాయిన్ అయ్యారు. మొత్తానికి వీళ్ల పోస్టులు ట్విట్టర్ని షేక్ చేశాయి. అయితే నవంబర్ మొదటి రోజే ఈ మూవీ టీం గేమ్ స్టార్ట్ చేసింది. సినిమాకు సంబంధించి జనాల్లో ఉన్న ఊహలపైన క్లారిటీ ఇచ్చేలాగా కొన్ని లీకులు, కొన్ని హింట్లు ఇస్తూ పోయారు. ముందుగా మహేష్ బాబు గేమ్ స్టార్ట్ చేశాడు. రాత్రి 10:30 సమయంలో ఆల్రెడీ నవంబర్ వచ్చింది, ఇక అప్డేట్ ఎప్పుడు ఇస్తారంటూ రాజమౌళిని ట్యాగ్ చేసి మహేష్ బాబు ఎక్స్లో పోస్ట్ చేశాడు. దానికి రాజమౌళి ఫన్నీగా రియాక్ట్ అవుతూ ఏ మూవీకి రివ్యూ ఇస్తున్నావని మహేష్ను ఆట పట్టించాడు. చిన్నదిగా ఒకదాని తర్వాత ఒకటి రివీల్ చేద్దామన్నారు. వాళ్ళ సంభాషణలోకి మహేష్ ప్రియాంకను కూడా తీసుకొచ్చారు. మీరు అప్డేట్ ఇచ్చేలా లేరు, కానీ మన దేశీ గర్ల్ మాత్రం హైదరాబాద్లోని వీధులన్నింటినీ ఇన్స్టా స్టోరీస్లో పెడుతోందన్నారు. దానికి ప్రియాంక రియాక్ట్ అవుతూ నువ్వు షూటింగ్ సెట్లో చెప్పిన సంగతులన్నీ లీక్ చేయమంటావా అని అడిగింది మహేష్ బాబుని. మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతా అంటూ కౌంటర్ కూడా ఇచ్చింది. దీంతో రాజమౌళి నువ్వంతా నాశనం చేస్తున్నావు ప్రియాంక, సర్ప్రైజ్ అనుకున్నాం కదా అన్నాడు. వెంటనే మహేష్ మరి పృథ్వీరాజ్ కూడానా అంటూ లీక్ చేశాడు. మొత్తానికి వీళ్ళంతా కలిసి కావాలనే అన్ని విషయాలను బయట పెట్టినట్లు ఆ సంభాషణ ద్వారా అర్థమవుతుంది. మీకు విలన్ అంటే ఇష్టం కదా రాజమౌళి అని పృథ్వీరాజ్ ఆయన్ను ట్యాగ్ చేసి అడిగిన దానిని బట్టి తానే విలన్ అని ఆడియన్స్ కు హింట్ ఇస్తున్నారు. దీనికి రియాక్ట్ అయిన ఆయన Priyanka better luck next time అంటూ రియాక్ట్ అయింది. అంటే విలన్ గా తాను కూడా పోటీ పడుతున్నట్లు అర్థం చేసుకోవాలి. ఈ మూవీలో పృథ్వీరాజ్, ప్రియాంక చోప్రా ప్రతినాయక పాత్రలు చేస్తున్నట్టు ముందు నుంచి ప్రచారం సాగుతోంది. మొత్తానికి టీం అందరూ కావాలని దీన్ని లీక్ చేసినట్టు అర్థమవుతోంది. ఆల్రెడీ నటిస్తున్న వాళ్ళ పేర్లు, వాళ్ళ రోల్స్ మీద కొంత క్లారిటీ ఉంది. దానికి వీళ్ళు కన్ఫర్మేషన్ చేశారన్నమాట.
అయితే ఫైనల్ గా నవంబర్లో అప్డేట్ ఇస్తామని చెప్పిన విషయాన్ని మహేష్ బాబు రాజమౌళికి గుర్తు చేశారు. జనాల్లో ఉన్న క్రేజ్ ను దృష్టిలో ఉంచుకొని వాళ్లకు ఏదో ఒక సమాచారం ఇవ్వాలని మహేష్ కోరగా రాజమౌళి అంగీకరించి ఇలా సర్ప్రైజ్ చేశారు.